గత 10 రోజుల నుంచిగా తెలంగాణలో 10-15 రోజుల నుంచిగా ఎడతెరిపి లేకుండా ఈ వర్షాలు పడుతున్నాయి. చాలా చోట్ల నుంచి నారు కుళ్ళిపోతుంది అని మాకు నోటీస్కి రావడం జరిగింది. అలాంటి టైంలో మీరు ఇంత ఆరోగ్యకరమైన నారుని ఏ విధంగా పెంచుతున్నారు?
సుతి తినరా సుతి.
ఎలాంటి సస్య సంరక్షణ చర్యలు చేపడుతున్నారు? నారు కుళ్ళిపోకుండా ఉండడానికి కానీ, లేదంటే కనుక ఈ ముడత రాకుండా ఉండడానికి ఎలాంటి మందులు వాడుతున్నారు? అసలు స్టార్టింగ్ నుంచి నారుని ఏ విధంగా ఈ దుక్కి ప్రిపేర్ చేయడం జరిగింది మా రైతులకు తెలియజేయండి.
రైతు సోదరులకు నమస్కారం అండి. నేను మార్చి నెలనే ఇట్లా పెసరేసి దున్నుతా మంచిగా. ఈ జూన్లో పెసరు దున్నిస్తా సారు. దున్నిచ్చి మంచి పెద్ద నాళ్ళతో దున్నిచ్చి 15 రోజులు ఎండినాక ఈ గ్రోమోర్ సెంటర్లో మెగా పవర్ దొరుకుతుంది. మెగా పవర్కు రాబోయే రోజుల్లో విల్టుకు ఈ ఏరుకుళ్ళకు రానిది అన్నట్టు అసలు టైకోడర్మా. ఆ దుక్కిలో చల్లేసినాక 15 డేస్ అయిపోయినాక మళ్ళీ దుక్కి మంచిగా ఎట్లా నాగలతో గురదోలుకొని ఈ బెడ్లు ఏటవాళ్ళు చేసుకోవాలి. బెడ్లు ఎప్పుడు కానీ ఏటవాళ్ళు చేసుకొని నీరు రాక ఏరుకులు రాదు, కాండకులు రాదు, ఏ తెగులు రాదు అన్నట్టు. తర్వాత ఫస్ట్ గింజలు అలికే ముందు బైటాక్స్, 3G గుళికలు, కొంత దొడ్డు మందు, ఎరువుల పెంట. ఒక మడికి 2 డబ్బాల పెంట చల్లాలి. ఈ మడి పొడుగు ఉన్న వానికి ఒక 2 చెట్టు ఆరోగ్యంగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు శక్తిని తగ్గ పెంట వేయడం వల్ల ఈ బైటాక్స్ రాబోయే రోజుల్లో గుళికలు ఏరుకులు రాని బైటాక్స్ ఎక్కువ. గింజలు పోసేటప్పుడు ఎక్కువ ఎవరు పోయారు అన్నట్టు. బైటాక్స్, గుళికలు, దొడ్డు మందు 3 కలిపిపోయాలన్నట్టు.
గుళికలు దేనికోసం వాడతారు రాజు గారు?
ఈ ఎర్ర పురుగు రానియకుండా అన్నట్టు. ఎర్ర పురుగు రానియక 15 రోజులు మీరు 3G గుళికలు అవి వాసన రానియ, అవి వాసన రానియ.
3G గుళికలు అంటారా? వాసన వస్తాయి. ఓకే.
తర్వాత నారు అలికినాక రోజు డే బై డే
అంటే గింజలు మీరు ఈ డ్రిప్ కూడా ఇన్స్టాల్ చేశారు కదా, ఈ డ్రిప్ ఎందుకు ఇన్స్టాల్ చేశారు? అంటే ఇది ఏ విధంగా చూస్తే వీటిని ఏమంటారండి?
ఈ నీరు కట్టడం వల్ల ఈ మేట మట్టి అంతా కొట్టుకపోయి గింజ నాణ్యత మొలవ అన్నట్టు.
ఓకే
ఈ డిగ్రీ స్ప్రింక్లర్ తిరగడం వల్ల నీళ్ళు ఎక్కడెక్కడ చుక్కబడి ఆ చెట్టు గింజ ఆరోగ్యంగా నాణ్యతగా 90% మొలుతుంది అన్నట్టు. ఈ నీళ్ళు కట్టడం వల్ల మొలవదు అన్నట్టు. అసలు మేట కట్టకపోతుంది అన్నట్టు మొత్తం నీళ్ళు కట్టడం వల్ల.
ఓకే
తర్వాత 6 డేస్కు నారు మొలుతుంది. ఎవరికైనా 6 డేస్ నారు 99 ఎవరో మొలవది. ఇట్లా స్ప్రింక్లర్ వల్ల 6 డేస్కే మొలుతుంది. మనం అలికిన రోజు నుంచి 6 డేస్ వరకు. తీసిన రోజు మళ్ళీ గుళికలు, మళ్ళీ బైటాక్స్, మన మెట్లాక్సిన్ పంపు కొట్టాలి. తీసిన రోజు స్పాట్ ఎంబడే కొట్టాలి. ఇక చీరలు చెప్పినాక పలసగా గడ్డి ఉంటే గడ్డి వేసుకోవచ్చు, లేకపోతే వేయాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే ఓకే పూర్తి. ఓకే.
మనకు నీళ్లు డే బై డే కట్టాలన్నా గడ్డి వేసుకోవాలి. డే డే బై అవసరం లేదనుకుంటే అవసరం గడ్డి అవసరం లేదు అన్నట్టు.
ఓకే.
తర్వాత చీరలు 6 డేస్ వరకు నారు నామం చేస్తుంది. నామ చీరలు తీసిన రోజు మార్నింగ్ కూడా తీయద్దు, ఎండ కొట్టిందనుకో చనిపోతే ఉత్తనే. ఈవినింగ్ 4 వరకు తీయాలి చీరలు.
సాయంకాలం తీయాలి.
సాయంకాలం 4 తర్వాత తీయాలి. మళ్ళీ ఉన్న లేని వంకరమైన చెట్టు అయినా ఏ చెట్టు అయినా చక్కగా నిలబడుతున్నట్టు.
పొద్దున్నాక నిలబడదు అన్నట్టు. అది ఈవినింగ్ టైంలో నిలబడుతుంది అన్నట్టు. అసలు తీసేదాక సాయంత్రం వెంబడే గుళిక, ఈ పిప్రిన్ గుళికలను, బ్లూ కాపరు ఈ రెండు కలిపి నారు మడి మీద చల్లాలి. చల్లిన తర్వాత సాయంత్రం 6 మళ్ళీ ఒక 1 అవర్ ఆగినాక ఈ మెట్లాక్సిన్ అని దొరుకుతుంది మాస్క్. ఇది పంపుతో నీళ్ళు 15 లీటర్స్కి ఒక పంపు ప్యాకెట్ పోసుకొని కొట్టాలి. ఇది కొట్టినాక మళ్ళీ 2 డేస్ 3 డేస్ తర్వాత మళ్ళీ ఈ బ్లూ కాపర్ అన్న బయటాక్స్ అని ఉంటుంది ఒకటి, మళ్ళీ స్ప్రే చేయాలి. చేసిన తర్వాత మళ్ళీ ఏమైనా పురుగు వస్తే ఈ బ్లాక్ మందు కొట్టాలి. పురుగు వస్తే పురుగు గడ కంపెనీ కొరాజెన్ అయినా కొట్టుకోవచ్చు, ఇదైనా కొట్టుకోవచ్చు, ప్రోక్లైనా కొట్టుకోవచ్చు. ఏమైనా అందుబాటు రైతు దగ్గర అందుబాటులో ఏది ఉంటే అది కొట్టుకోవచ్చు. ఇది అయిపోయి పురుగు మందు అయిపోయినాక మళ్ళీ వర్ష ప్రభావం ఉంటేనో మళ్ళీ ఇది రెడ్డమల్ గోల్డ్ కొట్టుకోవాలి. వర్షాలు అధిక వర్షాలు, ఈ వర్షాలు రెడ్డమల్ గోల్డ్ ఈ ప్లాంటోమైసిన్ ఈ రెండు కలిపి కొట్టుకోవాలి. పంపుకి ఇది ఒక ప్యాకెట్ దొరుకుతుంది సార్. ఇదిలో ఒక 2 ప్యాకెట్లు ఉంటాయి. ఈ ఒక 2 పంపుల ప్యాకెట్ అండి. ఒక పంపుకు ఒకటి వేసుకోవాలి. ఇది వేసుకొని మళ్ళీ స్ప్రే చేయాలి. మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత వర్షాలు బాగా పడుతున్న కొద్ది అయితే మళ్ళీ ఇన్ఫినిటీ ఒకటి, మళ్ళీ 2 డేస్ తర్వాత మళ్ళీ బేయర్ కంపెనీ ఇన్ఫినిటీ 100 ml ఇది 4 పంపులకి, ఇది 100 ml 4 పంపులకి ఇది 25 ml పోసుకోవాలి ఒక 15 లీటర్స్కు. తర్వాత ఇది జలోరా మళ్ళీ 20 డేస్కు అధిక వర్షాలు పడడం వల్ల ఏరుకుళ్ళు, కాండంకుళ్ళు, చెట్టు ఆరోగ్యం ఉండటానికి కొట్టాలి.
ఓకే. ఈ తెగుళ్ళ మందులు ఎన్ని రోజులకు ఒకసారి పిచికారీ చేయాలి?
వర్షం పడ్డదనుకో డే బై డే కొట్టాలి సార్. అది ఒక 6 అవర్స్ ఉంటుంది వర్షం పడితే.
ఓకే. ఓకే.
వర్షం పడకపోతే 24 అవర్స్ ఉంటుంది. వర్షం పడ్డదంటే ఇవాళ కొట్టినా మళ్ళీ రేపు కొట్టాల్సింది అంతే ఇక. ఇది బిఎస్ఎఫ్ కంపెనీ జలోరా. ఈ వర్ష ప్రాంత వర్షాలు అధిక వర్షాలు పడుతున్నాయి కదా సార్. వర్షాలు అధిక పడడం వల్ల ఈ చెట్టు ఇమ్యూనిటీ పవర్ అన్నట్టు ఇది. ఈ విత్తన శుద్ధి కలిపే జలోరా అన్నట్టు ఇది. మన ఇది కొట్టడం వల్ల ఎన్ని వర్షాలు పడ్డా దీన్ని ఆరోగ్యంగా చెట్టు వస్తుంది అన్నట్టు ఇది.
అంటే తెగులు రాకుండా ఉండడం కోసం
ఏరుకుళ్ళు, తెగుళ్ళు, చెట్టు వర్షాలు ఎన్ని వర్షాలు పడ్డా కూడా చెట్టు ఎప్పటికి వర్షాలు కూడా ఆరోగ్యంగా వస్తుంది అన్నట్టు చెట్టు ఇది. ఈ డోసు ఈ 4 పంపుల డోసు ఈ 80 ml ఇది.
డోస్ ఎట్లా వాడాలి?
పంపుకు 20 ml పోయాలి. 15 లీటర్స్కు 20 ml పోయాలి. వర్షాలకు దరిదాపు పంపు కొట్టని పద్ధతులు ఉన్నాయంటే ఇసుకలు కలిపి బయటాక్స్ అన్న బ్లూ కాపర్ కలుపుకోవాలి. డే బై డే కలుపు కొట్టుకోవాలి.
ఒకవేళ కంటిన్యూగా వర్షాలు పడితే
కంటిగా వర్షాలు పడేది ఉంటే బయటాక్స్ అన్న బ్లూ కాపర్ అన్న ఇసుకలు కలిపి చల్లుకోవాలి. ఏం చెట్టుకి దోమ వస్తే పోలీసు కొట్టుకోవాలి.
ఓకే. ఇది ఎన్ని రోజులు అన్నారండి ఇప్పుడు?
ఇది 21 డేస్. ఇది శుక్రవారం నాలుగున మధ్య 2 శుక్రవారం, ఇది శుక్రవారం 21 డేస్.
21 డేస్. ఓకే. 21 రోజులు అన్నారు. ఎన్ని రోజులకు ఈ నారు రెడీ అవుద్ది పూర్తిగా?
30 డేస్కే, 30 డేస్కి అది.
30 డేస్కి రెడీ అవుద్ది. మీరు 30 డేస్కి ప్లాంటేషన్.
ఇప్పుడు ఈ నారు ఆగదు సార్, ఇక 5 డేస్లో అందుతుంది అన్నట్టు ఇది.
Okay. Okay.
5 days first తారీఖు కలిపితే ఫస్ట్ తారీఖు నారు పెట్టిన ఉంటుంది అన్నట్టు.
Okay.
35 days పెట్టిన నారు 30 ఎబో వెళ్తుంది సార్ వారు.
ఓకే.
30 డేస్ 35 డేస్ వరకు పెట్టిన నారు చేరే వ్యవస్థ ఉండి చెట్టు ఆరోగ్యంగా ఉండి చేనులో పెట్టంగానే ఎనుకుంటుంది అన్నట్టు. 30 క్వింటల్స్ వెళ్తుంది మన చెట్టు ఆరోగ్యంగానే.
రాజుగారు ఇంకొక డౌట్.
30 మన తోట పెట్టంగానే తోట పెట్టాక మందు కింద ఏం పోయదు. తోట పెట్టినాక సాగరిక గుళికలు దొరుకుతాయి ఇఫ్కో కంపెనీలో. సాగరిక గుళికలు, మళ్ళీ బైటాక్స్, దొడ్డు మందు మూడు కలిపి చెట్టు పట్టే పోసుకుంటూ పోవాలి.
అది మళ్ళీ మనం ఒక సపరేట్ వీడియో చేద్దాం రాజు గారు, ప్లాంటేషన్ చేసేది.
అది.
ఇప్పుడు ఈ డ్రిప్ పెట్టారు కదా, ఈ మైక్రో స్ప్రింక్లర్స్ అంటారు కదా వీటిని, రోజు వర్షం పడకపోతే ఎన్ని గంటలు వీటిని మైక్రో స్ప్రింక్లర్స్ నడపాల్సి ఉంటుంది?
వర్షం పడపోతే 10 గుంటలకు 20 మినిట్స్ సరిపోతుంది.
ఓకే.
10 గుంటలకు
ఎన్ని ఇప్పుడు ఇవన్నీ పెట్టారంటే ఇది ఈ మిగతా ఎవరైనా రైతులు పెట్టుకోవాలంటే ఎట్లా ఈ ఇన్స్టాలేషన్ చేసుకోవాలంటే ఎవరైనా వేరే
చిన్న మోటార్ కూడా చేసుకోవచ్చు. ఇది ఇట్లా నల్ల 1 HP నల్ల మోటార్ కూడా చేసుకోవచ్చు.
1 HP మోటార్కి
మన పెద్ద మోటార్ ఉంటే, పెద్ద లైన్ ఉంటే ఆ పొయ్యి నీళ్ళని ఆపి మళ్ళీ వేరే కెనాల్లో కూడా పోసుకోవచ్చు, వేరే అవుట్డోర్స్ కూడా పోసుకోవచ్చు.
ఓకే.
ఇక్కడ పారేకాడికి పారితే మళ్ళీ అవతల వేసుకోవచ్చు.
ఒక గుంటకు ఈ మైక్రో స్ప్రింక్లర్స్ ఎన్ని పెట్టాలి?
80 పడతాయి.
ఒక గుంటలో 80 మైక్రో, 10 గుంటలకు 80.
గుంట కాదు, 10 గుంటలకి 80 పడతాయి.
ఎంత కాస్ట్ అవుతుంది ఒకటి?
45 రూపీస్
ఒక మైక్రో స్ప్రింక్లర్ కాస్ట్ వచ్చేసి
ఒకసారి 45. ఈ పైపులు మన దగ్గర దొరుకుతాయి అన్నట్టు. ఇవి. పాత మన డ్రిప్ వాడకం పోతే పైపులు దొరుకుతాయి ఇవి.
ప్లే అది 45 రూపీస్ ఒకటి.
ఇది 45 రూపీస్ ఒకటి.
ఇది 10 ఇయర్స్ ఉంటుంది.
10 ఇయర్స్ వస్తుంది, 10 ఇయర్స్ వస్తుంది మళ్ళీ. ఇది 10 ఇయర్స్ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు మనము నారు అయిపోయేంత వరకు డైలీ 10 నిమిషాలు నడపాల్సి ఉంటుంది.
నారు ఈ 21 డేస్ తర్వాత నీళ్ళు ఎక్కువ కట్టదు. మళ్ళీ 5 డేస్ 4 డేస్కి ఒకసారి కట్టాలి.
ఓకే.
నీళ్ళు ఎక్కువ వెళ్ళడం చేను ఎత్తు పెరిగిపోతుంది నారు.
ఓకే.
నీళ్ళు ఎక్కువ వాటర్ ఎక్కువ కొద్దీ పెరుగుతుంది. ఇప్పుడు ఈ 21 డేస్కి ఇంత నారు చూడండి సార్. అక్కడ ఇదంతా బిట్టు అక్కడ 4 ఎకరాలు సరిపోతుంది సార్.
చాలా ఆరోగ్యంగా ఉంది.
21 డేస్కి. మన ఫస్ట్ స్టార్టింగ్లో వేసిన బాబు అది బయటకు.
ఓకే.
మన చెట్టుకు దీనికి ఆరోగ్యం ఏం రాని రోగాలు రాకుండా ఉంటుంది బయటకు ఫస్ట్ మనం గింజలలో కలపడం వల్ల. ఈ గడ్డములో ఇట్లా ఈ నారు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇట్లా పెట్టడం వల్ల కూడా ఈ పంగలు మొదటి నుంచి వస్తాయి సార్. ఈ నారు ఇట్లా పెట్టడం వల్ల.
నారు ప్రధాన పొలంలో నాటుకునే ముందు చేయాల్సిన జాగ్రత్తల గురించి చెప్పండి.
ఇప్పుడు తోట రేపు పెట్టదనంగా పోలీసు గరడక మీద పోలీసు కొట్టుకోవాలి సార్. తోట పెట్టినాక 15 డేస్ దాకా ఏ మందు కొట్టకుండా కాదు, దోమ మందు. రేపు పెడుతున్న తోట ఏళ్ళ పంపు కొట్టుకోవాలి. పైన దోమ మందు ఏం ఆలంటారు చెట్టు అట్లే దానికి మందు పట్టుకుంటారు చెట్టుకు. రేపు తోట పెడితే పోలీసు మందు కొట్టుకోవాలి, తప్పకుండా కొట్టుకోవాలి.